SHATHAVAHANA bulletin news. మీ స్వరం మా పరిచయం.
SHATHAVAHANA bulletin న్యూస్కి స్వాగతం. మంచిర్యాల జిల్లా తాండూరు మండలం నర్సాపూర్ పరిధిలోని భీమన్న వాగు భారీ వర్షాల కారణంగా మరోసారి ఉప్పొంగింది. ఈ సందర్భంగా తుడుం దెబ్బ మండల అధ్యక్షుడు బాబురావు మాట్లాడుతూ నర్సాపూర్ గ్రామ పంచాయతీ ప్రజలకు హై లెవెల్ బ్రిడ్జ్ లేకపోవడం వలన కల్వర్టు పైనుండి నీరు ప్రవహించడంతో రాకపోకలకు తీవ్ర అంతరాయం ఏర్పడి విద్యార్థులు, వ్యవసాయదారులు, జీవనోపాధి చేసుకునే వారు వాగు దాటి వెళ్ళలేని పరిస్థితికి ఉందని అన్నారు. దయచేసి స్థానిక ప్రజాప్రతినిధులు, అధికారులు ఈ సమస్యను పరిష్కరించి హై లెవెల్ బ్రిడ్జ్ నిర్మాణం చేపట్టాలని అన్నారు.
ఓకే. గత మంగళవారం నుంచి కురుస్తున్న భీమన్న వాగు నర్సాపూర్ గ్రామ పంచాయతీలోని పదమూడు గ్రామాలకు రాకపోకలకు చాలా ఇబ్బంది అవుతుంది. మొన్నటికి మొన్న పురిటి నొప్పులు రావడంతో యమున అనే అమ్మాయిని నా నర్సాపూర్ గ్రామ గ్రామ పంచాయతీలోని గ్రామస్తులు గ్రామస్తులు మరియు పోలీసుల సహకారంతో ఈ వాగును దాటించడం జరిగింది. విద్యార్థులకు, తర్వాత కూలి పనులు వెళ్ళే వాళ్ళకు కానీ, నిత్యావసర సరుకులకు కానీ, అదేవిధంగా ఆరోగ్య పరిస్థితులు అనుకూలించినప్పుడు ఇలాంటి సమస్యలతో మేము చాలా ఇబ్బందులకు గురవుతున్నాము. మాకు తక్షణమే బెల్లంపల్లి ఏరియా జనరల్ మేనేజర్ గారు మరియు స్థానిక ఎమ్మెల్యే గారు మరియు మంచిర్యాల జిల్లా కలెక్టర్ గారు వెంటనే స్పందించి మాకు ఈ హై లెవెల్ బ్రిడ్జ్ను నిర్మించే విధంగా చేయాలని మేము కోరుకుంటున్నాము. మాకు అన్నిటికన్నీ బాగా అంటే బాగా ఇబ్బంది అవుతుంది. గత వారం రోజుల నుంచి ఇదే పరిస్థితి మాకు ఏర్పడుతుంది. తక్షణమే స్పందించి మాకు ఈ హై లెవెల్ బ్రిడ్జ్ను మాకు నిర్మించే విధంగా అధికారులు చే చేపట్టాలని మేము స్థానిక గ్రామస్తులమైన మేము నర్సాపూర్ నుంచి వెళ్ళి మేము కోరుకుంటున్నాము.